అక్షయ తృతీయ ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున వస్తుంది. బంగారం, వెండి కొనలేని వారు ఈ ఐదు వస్తువులు కొంటే సంపద, శాంతి, భక్తి మూడు మీవే అవుతాయి. దానిలో మొదటిది పత్తి. పత్తితో లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇది సంపదకు సంకేతం. ఇదంతా శుద్ధతకు చిహ్నం. దూది కొనడం వల్ల మన ఇంటిలో అక్షయ సంపద నిలిచిపోతుంది. రెండవది రాళ్ల ఉప్పు. ఇది శరీరానికి శుద్ధిని, ఇంటికి శుభతను తీసుకొస్తుంది. అక్షయ తృతీయ రోజున ఉప్పు కొనడం దురదృష్టాన్ని తొలగించడమే. మూడవది మట్టి కుండలు. ప్రకృతికి దగ్గరగా ఉండే మట్టి ఇంట్లో శాంతిని, చల్లదనాన్ని తీసుకొచ్చే ఈ కుండలు దేవతల కరుణను ఆకర్షిస్తాయి. నాలుగవది తెల్ల ఆవాలు లేదా బార్లీ గింజలు. ఇవి పాపాలను తొలగించే శక్తివంతమైన బీజాలు. వాటిని భక్తితో భద్రపరిస్తే ఇంటిలో నెగిటివ్ శక్తులు వదిలిపోతాయి. ఐదవది గవ్వలు. ఈ సముద్రపు రత్నాలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి. పదకొండు గవ్వలు మీ పూజా మందిరంలో ఉంచితే అష్టలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. ధన్యవాదాలు.